విజయవాడ వరద బాధితులకు అండగా కొమరాడ కూటమి సభ్యులు నిలవనున్నారు. తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ శేఖర్ పాత్రుని ఆధ్వర్యంలో.
ఈరోజు ఎమ్మెల్యే తోయక జగదీశ్వరికి మూడు లక్షల రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధికి కొమరాడ మండల తరపున ఇవ్వమని ఇస్తూ కోరారు. ఈ సందర్భంలో టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు శేఖర్ పాత్రుడు మాట్లాడుతూ వరద బాధితులకు సహాయార్థం మా పిలుపుకు స్పందించి విరాళాలు అందించిన అన్ని రాజకీయ పార్టీల నాయకులకు, కార్యకర్తలకు, స్వచ్ఛంద సేవా సంస్థలకు ధన్యవాదాలు తెలియజేశారు. ఎమ్మెల్యే జగదీశ్వరి మాట్లాడుతూ సీఎం సహాయ నిధికి కొమరాడతో పాటు మిగతా అన్ని మండలాల కూటమి కార్యకర్తలు, నాయకులు విరిగా విరాళాలు ఇచ్చి సహకరించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. అంతేకాకుండా నియోజకవర్గం మొత్తం సేకరించిన విరాళాలను చెక్కు రూపంలో సీఎంకు, డిప్యూటీ సీఎంకు కలిపి అందచేయాలనే ఆలోచనలో ఉన్నట్లుగా తెలియజేశారు.
కొమరాడ మండలం తరపున మేము మూడు లక్షల రూపాయలు ఇక్కడ తెలుగుదేశం పార్టీ అన్ని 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 రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళు, ప్రజలు, స్వచ్ఛంద సంఘాలు, అలాగే చాలా మంది సహాయం చేశారు. ఆ డబ్బులు మేడం గారికి ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధికి ఇవ్వాల్సిందిగా మేము మా మండలం తరపున మూడు లక్షల రూపాయలు కూడా వారికి
కొట్టండి సభ్యులు.
ఓకే, అంతేనా?
అంతే.
చెప్పండి మేడం.
అందరికీ ధన్యవాదాలు. ఈరోజు నిజంగా కొమరాడ మండల ప్రజలకి, తర్వాత అక్కడ నుండి వచ్చినటువంటి Telugu Desam party, Janasena party, B J P party నాయకులకందరికీ పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నిజంగా వరద బాధితుల కోసం మొన్న జరిగినటువంటి విజయవాడలో జరిగినటువంటి ఏవైతే అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో వాటికి సంబంధించి మన నాయకులందరూ కూడా గుర్తించి ప్రతి ఒక్కరి నుండి కూడా మేము కూడా మా వంతు సహాయంగా మేము సీఎం గారికి ఇస్తామని చెప్పి మూడు లక్షల రూపాయలు కొమరాడ మండలంలో వెళ్ళి ఇవ్వడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. నేను కూడా సీఎం గారికి పర్మిషన్ అడిగి నేను
మిగిలిన మండలం వస్తుంది.
అక్కడికి అంటే ఇవ్వాలని నేను కూడా నిర్ణయించుకున్నాను. కాబట్టి మరి ఐదు మండలాల నుండి కూడా అందరూ నాయకులు, కార్యకర్తలు వచ్చి మేము కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. అందుకని చెప్పి సార్కి పర్మిషన్ కోసం కోరడం జరిగింది. పర్మిషను ఇచ్చారు. అందుకు ఇక్కడ నుండి ఎవరెవరైతే మన నాయకులు కూడా నాతో పాటు అక్కడికి సీఎం గారి దగ్గరికి రావాల్సిందిగా నేను కూడా అందరికీ కోరుకుంటున్నాను. ఎందుకంటే చెక్ ఇచ్చేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా మరి మనం దగ్గరుండి ఇవ్వాలి కాబట్టి మీరు కూడా అందరూ ఐదు మండలాల నాయకులు గుమ్మలక్ష్మీపురం, కురుపాం, కొమరాడ, గరుగుబిల్లి, జిఎం వలస నుండి అందరు కూడా నాయకులు వచ్చి మనం సీఎం గారికి అన్ని మండలాల నుండి ఇస్తున్నాం కాబట్టి మరి అందరు కూడా వచ్చి అక్కడికి మనము ఇవ్వాలని చెప్పేసి నేను కూడా కోరుకోవడం జరుగుతుంది. ఇది మన వంతు సహాయంగా మనం ఇవ్వడం జరుగుతుంది అంతే, ఇంకా వేరే విధంగా కాదు. ఎవరు ఎవరంతటా వారు స్వచ్ఛందంగా వచ్చి ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది. వారికి అందరు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి మండల పార్టీ అధ్యక్షులు కూడా ముఖ్యంగా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ప్రతి ఒక్క మండలంలో కూడా ఇస్తాం కాబట్టి మరి తొందరగా మనం సార్కి, సీఎం గారికి, chandrababu naidu గారికి, అలాగే డిప్యూటీ సీఎం pwankalyan గారికి మనం.